హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది నేను చేయలేదులేండి, మా అత్తమ్మ చేసింది. మా అత్తమ్మ చేసిందంటే చాలా బాగుంటుంది. మా అత్తమ్మ చేత్తో చేసిన ఈ కరివేపాకు పచ్చడి మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా ఉప్పు, మీరు తినగలిగేంత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకును ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకును వేసుకొని పచ్చిదనం అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుని అందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండు, మళ్ళీ తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది వేడయ్యాక అందులో రెండు పావుల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మూడు లేదా నాలుగు ఎండుమిర్చి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక సరిపడా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని వేసి కలుపుకోవాలి. అంతే, సింపుల్, ఎంతో రుచికరమైన కరివేపాకు పచ్చడి రెడీ. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ మరెన్నో మీకోసం నేను అందిస్తూనే ఉంటాను. ముందుగా మీ అందరికీ చాలా thanks మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే సపోర్ట్ చేసి ఇలానే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.